హాయ్ అందరికీ, ఇంతకుముందు వీడియోలో ఇది చూపించడం మర్చిపోయినా. ఇవి బయట తెచ్చిన ఒత్తులు, ఇవి మా అమ్మ చేసిన ఒత్తులు. ఎంత డిఫరెంట్ ఉన్నాయి చూడండి. మేము ప్రతిసారి ఇట్లనే చేస్తాం, లేకపోతే అమ్మ తెస్తుంది, లేకపోతే నేనే చేసుకుంటా ఒత్తులు. అమ్మ నాకు తెచ్చిచ్చింది లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ నేనే ఒత్తులు చేసా, నేను, నాకు, మా ఆయనకు, మా మోక్షకు. ఈసారి అమ్మ చేసుకొని వచ్చింది. 3 కట్టలు అయితే సాధ్యమైనంత వరకు చేసింది, ఒక్క కట్ట మిస్ అయింది. అందుకని మళ్ళీ మా ఆయన తీసుకొచ్చిండు. కానీ అవి 150 ఉంటాయి. ఎంతైనా మన చేతులతో మనం చేసుకుంది వేరే ఉంటుంది కదా, అది కూడా దేవునికి ఆనందంతో భక్తితో చేసినట్టు అనిపిస్తుంది. నాకు అలానే అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ అమ్మ పత్తి తీసుకొని వచ్చింది. ఎందుకు పత్తి తీసుకొచ్చింది అంటే అమ్మ ప్రతి సంవత్సరం పత్తి ఏరడానికి పోద్ది. సో వాళ్ళు కొంచెం కొంచెం పత్తి ఇస్తారు కదా, ఆ పత్తితోని అమ్మ చేసేది, నేను చేసేది. లాస్ట్ ఇయర్ నేను చేసిన, ఈ ఇయర్ మా మమ్మీ చేసింది. ఇలా మా కార్తీక పౌర్ణమి రోజు మా ఒత్తులతోని మేము ఇలా జరుపుకున్నాం. మీకు ఎలా అనిపించింది? ఇది మా ఫస్ట్ బుడ్డోడు పుట్టినాక ఫస్ట్ కార్తీక పౌర్ణమి.
మీకు ఈ
విషయం తెలుసా, అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా ఒత్తులు పెట్టొచ్చు అంట. అంటే 35 ముట్టిస్తే సరిపోతుంది. మీకు ఈ విషయం తెలిస్తే కామెంట్ చేయండి, ఇంకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, అది తెలుసుకునే వాళ్ళకు యూజ్ అవుద్ది. ఇలా అయితే మా కార్తీక పౌర్ణమి మేము ఇలా చేసుకున్నాం. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Next video.